శ్రీ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారి గోచార ఫలాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. చివరిలో కందాయ ఫలాల ఫలితాలు కూడా ఉంటాయి, చూడండి.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోస్ని షేర్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సుఖశాంతులు ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వీడియో ప్రారంభిస్తున్నాను. ఈ వీడియోలో ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారి గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, మకర రాశిలో జన్మించిన వారు ముఖ్యంగా ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వారు, శ్రవణము 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే ధనిష్ట 1, 2 పాదాల వారు జన్మించి ఉంటారు. వారి పేరులోని మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. ఉత్తరాషాఢ 1, 2, 3, 4 పాదాలకు బౌ, బో, జా, జీ మరియు శ్రవణానికి 1, 2, 3, 4 జా, జే, జో, ఖ, అలాగే ధనిష్ట 1, 2 పాదాలకు గా, గి అక్షరాలతో వీరి పేర్లు ప్రారంభమై ఉంటాయి. ఇక వివరాలకు వెళ్తే ఈ మకర రాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజ్యపూజ్యం 3, అవమానం 1. అంటే ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి. సంఘంలో గౌరవ ప్రతిష్టలు, పేరు ప్రతిష్టలు చాలా బాగా ఉన్నాయని చెప్పవచ్చు. అవమానాలు తక్కువగా ఉన్నాయి అని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ సంవత్సరము 1 మే 2024 వరకు గురువు 4వ స్థానంలో అయిన మేషరాశిలో రజతమూర్తిగా సంచారం. తిరిగి 1 మే నుంచి ఈ సంవత్సరం అంతా కూడా ఈ క్రోధినామ సంవత్సరంలో పంచమ స్థానంలో సువర్ణమూర్తిగా స్థితి పొంది సంచారం చేస్తుంటాడు. అలాగే శనీశ్వరుడు ఈ సంవత్సరం అంతా కుటుంబ స్థానమైన 2వ ఇంట్లో తామ్రమూర్తిగా సంచారం చేస్తుంటాడు. ఈ శనీశ్వరుడు తామ్రమూర్తిగా కాదు, సువర్ణమూర్తిగా రాహుకేతులు సంవత్సర ఆరంభం నుండి సంవత్సరాంతం వరకు తృతీయ భాగ్యస్థానంలందు రజతమూర్తులుగా సంచరిస్తున్నారు. పంచమ స్థానం ఉన్న గురువు సత్సంతానాభివృద్ధి కలిగిస్తాడు, సంపద వృద్ధి కలిగిస్తాడు, ఆర్థికంగా పుంజుకుంటారు. అలాగే ఎదుగుదల పరిపూర్తిగా ఉంటుంది. ఈ సంవత్సరం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి లాభాలు పొందుతారు. గృహమున ముఖ్యమైన కార్యాలు, శుభకార్యాలు నిర్వహిస్తారు. అలాగే బంధుమిత్రులతో శుభకార్యాల్లో పాల్గొంటారు.
నూతన గృహాలు కన్స్ట్రక్షన్ చేస్తారు. అన్ని రకాల వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి పనిచేసే వారికి జన్మరాశి నుంచి పంచమ స్థానంలో శుభగ్రహమైన గురు భగవాన్ యొక్క సువర్ణ మూర్తిత్వం చేత అన్ని రకాల అత్యధిక శుభఫలితాలు ఈ సంవత్సరం లభిస్తాయి. అలాగే ఏదైతే విద్యార్థులు విదేశాల్లో చదువుకోవాలనుకుంటారో వాళ్ళు విదేశీ యానోగం లభించడం, అలాగే విదేశాల్లో చదువు పూర్తి చేసుకున్న వాళ్ళకి ఉద్యోగాలు రావడము, అలాగే H1B visa లభించడం, ఎక్స్టెన్షన్ లభించడం లాంటివి జరుగుతాయి. ఉద్యోగం ఇప్పటికే పొందిన వారికి ఎవరైతే వివాహం కొరకు ప్రయత్నిస్తారో వాళ్లకు వివాహాలు జరగడము కూడా జరిగే ఈ సంవత్సరం కళ్యాణ ప్రాప్తి జరుగుతుంది. సంతానం కొరకు ప్రయత్నించిన సంతానం ప్రాప్తి జరుగుతుంది. ముఖ్యంగా మకర రాశి వారు అప్రమత్తంగా ఉండాల్సిన విషయం ఏంటంటే ఆర్థిక విషయంలో క్రమశిక్షణను పాటించాల్సిన అవసరం ఉంది. అనవసరమైన ఖర్చులు పెట్టకుండా ఉంటే కొంత మంచిది. వృత్తి వ్యాపారాలు ఆశించిన ఫలితాలు లభిస్తాయి కాబట్టి మీ సొంత ఇంటిని, మీ సంపదను, కుటుంబాన్ని ప్రభావితం చేస్తుంది. డబ్బు వచ్చింది కానీ విచ్చలవిడిగా ఖర్చు పెడితే మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, అధికారుల నుంచి మన్ననలు లభించడం జరుగుతుంది. అన్ని రంగాల వారికి ఆశించిన విశేష అభివృద్ధి లభిస్తుంది. స్వయం వృత్తుల వారికి, ఇండస్ట్రీలు, సాంకేతిక ఇంజనీరింగ్ రంగం వారికి, న్యాయవాదులకు, వృత్తుల వారికి, ధాన్యం కొనుగోలు, రైసు ఇండస్ట్రీల వారికి, కర్మాగారాలు నడిపే వారికి, సాంకేతిక నైపుణ్యత గల వారికి ప్రయోజనకం ఈ సంవత్సరం అధిక లాభాలు, ప్రయోజనం కలుగుతుంది. సాధారణంగా ద్వితీయ స్థానమందలి శనీశ్వరుడు స్థానరీత్యా సామాన్య ఫలితాలు ఇస్తున్నప్పటికీ క్రమేపీ చివరికి వచ్చేటప్పటికి మంచి ఫలితాలు ఇస్తాడు సువర్ణమూర్తి కావున. ఇక్కడ వీరికి సువర్ణమూర్తిత్వం చేత సర్వత్రా శుభఫలితాలను ఇస్తాడు. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు విజయాలను సాధిస్తారు. శ్రవణ నక్షత్రం వారు స్ఫూర్తితో మరియు సృజనాత్మకతతో ఆశించిన ఫలితాలు సాధిస్తారు. ధనిష్ట నక్షత్రం వారు అప్పుల బాధ నుంచి బయటపడతారు. ముఖ్యంగా 11వ స్థానం మీద మే 1 నుంచి గురు భగవాన్ యొక్క దృష్టి ఉండడం చేత అద్భుతమైన శుభఫలితాలు ఈ మకర రాశి వాళ్ళు పొందుతారు. ఇక ఈ సంవత్సరం అంతా కూడా రాబోయే రోజులు చాలా మంచిగా ఉంటాయి. ఈ మకర రాశి వారికి ధార్మికమైన చింతన, స్పిరిచువల్ ఆధ్యాత్మిక జీవనానికి అలవాటు పడతారు. భాగ్యస్థానంలో కేతు సంచారం, గణపతి ఆరాధన, విదేశాల్లో ఉండే వారికి డిటాచ్మెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తండ్రి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాల్సి, కేతు భాగ్యస్థానంలో ఉండటం చేత తండ్రి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆందోళన, డబ్బులు వృధా చేయకుండా ఉండడం మంచిది. ఈ విషయం ఇంతకుముందు చెప్పాను. విదేశాలకు వెళ్ళేప్పుడు ఆలోచించి పోవడం మంచిది. ఇక మకర రాశి వారికి కందాయ ఫలాలను పరిశీలిస్తే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు ఉంటాయి కాబట్టి ఉత్తరాషాఢ వారికి 6 0 0 వచ్చినాయి కందాయ ఫలాలు. మొదటి 4 నెలలు సమసంఖ్య, మిగతా 8 నెలలు 0 సంఖ్య వచ్చింది. మొదటి 4 నెలలు సమసంఖ్య అంటే శూన్య ఫలితం ఉంటుందని, పెద్దగా లాభం ఉండదని, లాభనష్టాలు సమానంగా ఉంటాయని. రెండో 0 వచ్చిందంటే, రెండో 4 నెలల్లో 0 వచ్చిందంటే అనారోగ్య సమస్యలు ఉంటాయని, చివరి 4 నెలలు అంటే హాని అంటే ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని మీరు అర్థం చేసుకోవాలి. ఇక శ్రవణ నక్షత్రానికి 1 1 3 అంటే మొదటి 8 నెలలు బేస్ సంఖ్య వచ్చింది. తర్వాత మొత్తం కూడా సంవత్సరం అంతా బేస్ సంఖ్యనే వచ్చింది కాబట్టి శ్రవణ నక్షత్రం వారికి అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు వారికి. ఎందుకంటే బేస్ సంఖ్య అంటే ధనలాభము, ద్రవ్యలాభము ఉంటుంది కాబట్టి 1 1 3 వచ్చింది కాబట్టి మొత్తం 12 నెలలు కూడా ధనలాభం ఉంటుంది అని చెప్పవచ్చు. అలాగే ధనిష్ట నక్షత్రం వాళ్ళకి 4 2 1 వచ్చింది. మొదటి 4 నెలలు సమసంఖ్యనే, రెండో 4 నెలలు కూడా సమసంఖ్యనే, చివరి 4 నెలలు మాత్రం బేస్ సంఖ్య 1 వచ్చింది. చివరిగా ఇక ధనిష్ట నక్షత్రం వారికి 4 2 1 వచ్చింది కాబట్టి వీరికి మొదటి 4 నెలలు సమసంఖ్య, రెండో 4 నెలలు కూడా సమసంఖ్య, మొత్తం 8 నెలలు సమసంఖ్యనే ఉంది. చివరి 4 నెలలు మాత్రమే బేస్ సంఖ్య 1 వచ్చింది కాబట్టి చివరి 4 నెలలు మాత్రం ధనాదాయం ఉంటుంది. వీరు ముందు 2 4 నెలలు శూన్య ఫలితాలు ఉంటాయి సమసంఖ్యతో. కాబట్టి ఈ విధంగా వీరు ఈ చివరి 4 నెలలు మాత్రమే ధనాన్ని సంపాదించుకోవచ్చు. ముఖ్యంగా ఆరాధించాల్సిన అవసరం, ముఖ్యంగా ఈ మకర రాశి వారికి అధిపతి శనీశ్వరుడు అవుతాడు కాబట్టి శనివారం నియమాలు పాటించడము, శనివారం రోజు దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామిని ఆరాధించడము వెన్నతో, అలాగే హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం అధిక శుభత. కుటుంబ స్థానంలో శని సంచారం, సువర్ణమూర్తి అయినప్పటికీ కొంత కష్టపడే ఫలితాలు ఇస్తాడు కాబట్టి శనీశ్వరుని యొక్క కృప చాలా అవసరం. కాబట్టి శనీశ్వరుని కృప కావాలంటే ఆంజనేయ స్వామిని ఆరాధించితే మంచి ఫలితాలు లభిస్తాయి, శత్రుబాధలు తగ్గుతాయి, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆంజనేయ స్వామిని ఆరాధించడం, హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం వల్ల కొంత ప్రతికూల ఫలితాలు తగ్గుతాయి. దశరథ శని స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడము, రుద్రాభిషేకం చేసుకోగలిగిన వాళ్ళు చేసుకోవచ్చు. లేదా సోమవారాలలో శివాలయాల్లో రుద్రాభిషేకం చేస్తుంటారు. అప్పుడు నెలకు ఒకసారైనా మహాశివరాత్రి రోజైనా శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవడం వల్ల మీకు కొంత శనిగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే గురు భగవాన్ యొక్క అనుగ్రహం బాగుంది కాబట్టి ఇంకా మంచి ఫలితాలు లభించాలంటే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము చేసుకోవడం, రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడము, గురుగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము, శనిగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము, అలాగే రాహుగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. గురు శుక్రవారాలు వీరికి అనుకూలంగా కలిసి వస్తాయి. ఈ రకంగా వీరు ఈ క్రోధినామ సంవత్సరం ఒక రకంగా చెప్పాలంటే అన్ని రకాలుగా శుభఫలితాలనే వీరి కుటుంబంలోనే సభ్యులు, కుటుంబ ఈ రాశి వారు అందరూ కూడా పొందుతారని ఆశిస్తూ, గ్రహానుకూలత చాలా అనుకూలంగా ఉంది కాబట్టి, గురు భగవాన్ యొక్క అనుకూలత ఉంది కాబట్టి, అలాగే ముఖ్యంగా భాగ్యస్థానంలో కేతు సంచారం ఉండటం చేత తండ్రి అనారోగ్యం విషయంలో కొంత ఆందోళన ఉంటుంది కాబట్టి గణపతిని ఆరాధించడము, తల్లి ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే బుధవారం రోజు గణపతిని ఆరాధించండి. ప్రతిరోజు కూడా ఓం గం ఐం గణపతి నమః మంత్రాన్ని జపం చేసుకోండి 108 సార్లు. అలాగే గణపతికి ప్రతిరోజు కూడా కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం ద్వారా ఈ తండ్రి గారి ఆరోగ్యాన్ని ఇబ్బందులు రాకుండా కాపాడుకోగలుగుతారు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.